ఇక హెచ్సిఏ కేసులో సిఐడి దర్యాప్తు కొనసాగుతోంది. ఉప్పల్ స్టేడియంలో ఇద్దరు నిందితులను విచారిస్తోంది CID. HCA treasurer Srinivasarao, CEO సునీల్లను విచారిస్తున్న CID ఇప్పటికే A1 Jaganmohan రావును విచారించింది. హెచ్సిఏ ప్రెసిడెంట్గా జగన్మోహన్ రావు ఎన్నికైనప్పటి నుంచి ఉప్పల్ స్టేడియంలో 500 మ్యాచ్లు నిర్వహించినట్లు చెబుతుండటంతో ఆయా మ్యాచ్లకు హెచ్సిఏ ఖర్చు చేసిన రికార్డులను పరిశీలించింది సిఐడి. రికార్డుల్లో ఉన్న లెక్కలపై జగన్మోహన్ రావు నుంచి వివరాలు రాబట్టింది సిఐడి. హెచ్సిఏలో అవకతవకలకు సంబంధించి తీగ లాగుతుంటే డొంకంతా కదులుతోంది. ఒక్కొక్కరి వ్యవహారం ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి తరుణంలో పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్, ప్రజెంట్ అయితే సిఐడి కొంతమంది నిందితులను విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో జరిగినటువంటి ఆర్థిక అవకతవకలపై ఇప్పటికే సిఐడి అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 5గురు నిందితులు కూడా అరెస్ట్ చేశారు. వారిని 6 రోజుల పాటు మల్కాజిగిరి కోర్టు సిఐడి కస్టడీకి అనుమతించింది. ఇప్పటికీ 2 రోజుల పాటు విచారించారు. ఈ రోజు మూడో రోజు కూడా 5గురు నిందితులు కూడా సుదీర్ఘంగా సిఐడి అధికారులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపే ఉప్పల్ స్టేడియంలో యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. దాంట్లో ఎథిక్స్ కమిటీ సభ్యుడితో పాటు మరోవైపు అంబుడ్స్మెన్ కమిటీ సభ్యుడిగా ఇద్దరిని కూడా ఏకగ్రీవంగా ఎస్ఏ సంబంధించినటువంటి క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో అంబుడ్స్మెన్ సంబంధించినటువంటి మెంబర్ గా సురేష్ కుమార్ కంటేతో పాటు మరోవైపు అటు ఎథిక్స్ కమిటీగా కేసీ బానుని ఎన్నుకోవడం జరిగింది. ఈ విచారణ వైపు కొనసాగుతుంటేనే మరోవైపు ఈ యొక్క పరిష్కారాలు, వివాదాలు పరిష్కారాలు పరిష్కరించేందుకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో జరుగుతున్నటువంటి గందరగోళానికి తెరతీసేందుకు ఈ యొక్క అంబుడ్స్మెన్ కమిటీతో పాటు మరోవైపు ఎథిక్స్ కమిటీని కూడా ఈ రోజు అటు క్లబ్ మెంబర్స్ అందరూ కూడా నియమించుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇంకా కొద్దిసేపటినే అటు ఇద్దరు నిందితులు హెచ్సిఏ సీఈఓగా ఉన్నటువంటి సునీల్ కంటేతో పాటు మరోవైపు ట్రెజర్ గా ఉన్నటువంటి శ్రీనివాసరావు ఇద్దరిని కూడా ఉప్పల్ స్టేడియానికి తన ఛాంబర్స్ తీసుకురావడం జరిగింది. ఉప్పల్ స్టేడియంలో ఇప్పటి వరకు అంటే జగన్మోహన్ రావు హెచ్సిఏ అధ్యక్షుడిగా ఎన్నికైన దగ్గర నుంచి ఇప్పటి వరకు మొత్తం 500 మ్యాచ్లు, రంజీ మ్యాచ్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ మ్యాచ్, ఇంటర్నేషనల్ మ్యాచ్లు కావచ్చు, చాలా దాదాపు 500 మ్యాచ్ కండక్ట్ చేశారు. 500 మ్యాచ్లో తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, ఇక్కడ కొనుగోలు చేసినటువంటి పరికరాలు ఏంటి, వాటికి సంబంధించినటువంటి టెండర్స్ ప్రక్రియ ఏ విధంగా జరిగింది, ఆ బిల్స్ సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా సిఐడి అధికారులు పూర్తిగా కూపీలా అవుతున్నారు. ఇందులో భాగంగానే సీఈఓగా ఉన్నటువంటి సునీల్ తో పాటు ట్రెజర్ గా ఉన్నటువంటి శ్రీనివాసరావు ఇద్దరిని కూడా ఉప్పల్ స్టేడియానికి తీసుకురావాలని వారి ఛాంబర్ లో ఉన్నటువంటి కొన్ని కీలక డాక్యుమెంట్స్ ఏదైతే బిల్స్ ఎప్పుడైతే ఇటీవల జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్ కు ఎలాంటి బిల్స్ పెట్టారు, టికెట్ల విక్రయాలకు ఎంత వచ్చింది, వాటికి సంబంధించినటువంటి ఎస్ఆర్హెచ్ టీం నుంచి ఎన్ని ఎంత 10% వచ్చిన టికెట్స్ ఎక్కడెక్కడికి మీరు సప్లై చేశారు, వీటన్నిటికి సంబంధించిన వివరాలపై కూడా సిఐడి అధికారులు ఇద్దరిని నిందితుల్ని ఇక్కడ తీసుకొచ్చి నిన్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రావు కూడా ఉప్పల్ స్టేడియాన్ని తీసుకొచ్చి కీలక ఆధారాలు సేకరించారు. ఈ రోజు మూడో రోజు భాగంగానే ఇద్దరు సునీల్ తో పాటు ట్రెజరర్ ఉన్నటువంటి శ్రీనివాస్ ని కూడా ఇద్దరిని తీసుకొచ్చి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఒకవైపు యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ అయితే కంప్లీట్ అయింది. చాలా మంది క్రికెట్ క్లబ్ మెంబర్స్ 173 మంది రావాలనే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో కేవలం 80 మంది మాత్రమే క్లబ్ మెంబర్స్ వచ్చారు. వారు మెజార్టీగా ఉన్నటువంటి వారందరూ ఏకగ్రీవంగా ఇద్దరిని అటు అంబుడ్స్మెన్ కమిటీ అధ్యక్షుడితో పాటు మరోవైపు ఎథిక్స్ కమిటీ చైర్మన్ గా ఇద్దరిని కూడా నియమించుకోవడం జరిగింది.
Okay
వారి నేతృత్వంలో ఇక హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి వివాదాలు పరిష్కారాలు మొత్తం కూడా వీరి సభ్యులు కూడా చూస్తారు. ఇక ఈ సభ్యులకు వచ్చిన ఫిర్యాదులు అన్ని పరిష్కరించిన తర్వాత మరో త్వరలోనే Hyderabad cricket association నూతన అధ్యక్షుని ఎన్నుకుంటారు.
okay Sunil.
త్వరలోనే మళ్లీ ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం. సునీల్.
Okay Sunil.